ఈరోజే అతిపెద్ద పౌర్ణమి. పౌర్ణమి సామాన్యమైనది కాదండి, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అనమాట. మీరు రాత్రి 11 లోపు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, పిచ్చగాడు సైతం కుబేరుడు అయిపోతాడు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. అందుకే ఉప్పుతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారనమాట. అలానే మీకు కని విని ఎరగని సంపద కూడా మీ సొంతమవుతుంది. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు ఏంటంటే అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందండి. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఎందుకంటే సముద్రం నుంచి ఉప్పు లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లుగా పరిగణించబడుతుంది కాబట్టి ఉప్పుకు అతీత శక్తి ఉంటుందన్నమాట. కార్తీక మాసంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది కదా. అందుకే karthika pournami రోజున మీరు తప్పకుండా ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఉప్పు పరిహారం చేసుకోండి. మీరు కోరిన కోరికలు తీరుతాయి, బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడు. అలానే కాకుండా చక్కటి ఆదాయము, ఐశ్వర్యం కూడా లభిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అసలు ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక karthika pournami పరమ పవిత్రమైనది. ఈ రోజు ఏంటంటే కనుక భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుడిని పూజిస్తూ ఉంటాము. 365 ఒత్తులను వెలిగించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో 2 పూటలు కూడా చక్కగా స్నానం చేయటం. ఈ రోజు నది స్నానానికి చాలా అంటే ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఈరోజు ఖచ్చితంగా అండి నది స్నానం చేస్తారు. అలా వీలు పడని వారు ఇంట్లోనే ఏంటంటే గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేయటం అనేది జరుగుతుంది. 2 పూటల స్నానం చేయటం వల్ల మేలు చేకూరుతుందని మనందరికీ తెలిసిందే కదా. 2 పూటల స్నానం చేయటం, ఇంట్లో దీపం పెట్టుకోవటం, తులసి కోట దగ్గర దీపం పెట్టడం, అలానే కాకుండా ఇంకా మనం ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళి కానీ లేదంటే తులసి కోట దగ్గర కానీ 365 ఒత్తులు వెలిగించటం, ఇదంతా చేస్తూ ఉంటాం. కాబట్టి పరమ పవిత్రమైన ఈరోజు ఉప్పు పరిహారం అనేది మనకు అన్ని విధాలుగా కూడా అండి సేవ్ చేస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఉప్పుని ఈరోజు ఇంటికి కొని తెచ్చుకున్నా సరేనండి, రాత్రి 11 లోపు మీరు ఉప్పుని తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే ఉప్పు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఉప్పు సంపాదనను పెంచుతుంది, ఉప్పు నెగిటివిటీని తీసేస్తుంది. ఉప్పుతో మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పొచ్చండి పరిహారాలు. కాబట్టి ఉప్పు ప్యాకెట్ని ఒక 10 రూపాయలు పెట్టి ఈరోజు మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈరోజు వంట నూనె కొనకూడదు, కొబ్బరి నూనె కొనకూడదు, అలానే ఏంటంటే కనుక ఇనుప వస్తువులని కొనకూడదు. కానీ ఉప్పు, ధనియాలు ఇలాంటివి అంటే లక్ష్మీకారకమైన వస్తువులని కొని ఇంటికి తెచ్చుకుంటే మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఉప్పు పరిహారం అనేది ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఖచ్చితంగా మీకు అదృష్ట మార్గాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా విపరీతమైన రాజయోగం పడుతుంది. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ చిన్న పరిహారం ద్వారా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ పరిహారం అయితే చెయ్యండి. ఉప్పు ఇంటికి తెచ్చుకుంటాం కదా, లేకపోతే మీ ఇంట్లో ముందుగానే ఉప్పు ఉందనుకోండి, అదే ఉప్పుని తీసుకుని మీరు వాడుకోవచ్చు. లేదు మా ఇంట్లో ఉప్పు అనుకుంటారనుకోండి, నార్మల్గా ఏంటంటే కనుక మీరు ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. కల్లుప్పుని మేము వాడుకోమండి అసలు కూడా. అంటే మీరు కల్లుప్పుని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకోండి. గాజుదైనా పర్వాలేదు, నార్మల్గా ప్లేట్ అయినా పర్వాలేదండి, తీసుకోండి. ఇంట్లో దీపం పెట్టేటప్పుడు మనం పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఏంటంటే కనుక ఒక అంటే గుప్పెడంత ఉప్పుని తీసుకోండి. ఉప్పుని తీసేసుకుని ఏంటంటే ఆ ప్లేట్లో పోసేసి దానిపైన నల్లో అంటే ఉమ్మెత్తకాయ ఉంటుంది కదండి, ఆ ఉమ్మెత్తకాయని ఎలాగైనా సరే స్వీకరించి తెచ్చుకోండి ఇంటికి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఆ ఉమ్మెత్తకాయని మొత్తం కూడా ఏంటంటే కనుక చక్కగా మనం ఒక ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. అందులో ఉండే విత్తనాలు అవన్నీ కూడా తీసేసి ఇలా మనం ఏంటంటే చిన్నగా ఇలా రౌండ్గా గుంతలాగా కొంచెం చేసేసుకుని అందులో ఏంటంటేనండి ప్రమిదలాగా చేసి అందులో మీరు నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోయండి. నార్మల్గా ఇది నువ్వుల నూనెతోనే వెలిగిస్తారండి. ఇందులో ఏంటంటే కనుక నువ్వుల నూనె పోసేసి ఒక ప్రమిద మీద పెట్టి, లేదంటే డైరెక్ట్గా మనం ఉప్పులోనే ఈ ఉమ్మెత్తకాయను పెట్టి అందులో నువ్వుల నూనెను పోసేసి 2 ఒత్తులను వేసి చక్కగా దీపారాధన చేసి ఆ దీపానికి ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అలానే కాకుండా ఆ యొక్క ఉప్పులోనే చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ పోసేసి నల్ల ఉమ్మెత్తకాయను పెట్టి నువ్వుల నూనెను పోసి 2 ఒత్తులను వేసి దీపం పెట్టి చక్కగా మీ మనసులో ఉన్న కోరిక కోరుకోండి. అలానే కాకుండా మీకు ఆర్థికంగా కూడా బాగా కలిసి రావాలి, చక్కటి అభివృద్ధి ఉండాలి, ఐశ్వర్యం కలగాలి, అన్ని విధాలు కూడా బాగా అంటే కలిసి రావాలన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకొని అదేంటంటే కనుక పూజ గదిలో వెలిగించండి. లేదంటే ఇదే దీపం మనం తులసి కోట దగ్గర కూడా వెలిగించవచ్చు, ఏం కాదనమాట. ఇలా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయండి. అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. ఈ ఉమ్మెత్తకాయ ఏంటంటే లక్ష్మీ రూపంగా భావిస్తారు. అలానే కాకుండా లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఉప్పు కూడా అమ్మవారి రూపంగా భావిస్తాం కాబట్టి ఉప్పు కూడా అతీత శక్తి ఉంటుంది కదా, ఉప్పు వల్ల కూడా మనకు మంచి చేకూరుతుందన్నమాట. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే ఇంకా వదిలేయండి, గట్టిగా సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుంది. మీకు తప్పనిసరిగా ధనలాభము చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇది ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ ఉప్పు పరిహారం ఏంటంటే కనుక మీ అప్పులు తీరుస్తుంది, అనేక రకాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది, అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పే ఉప్పు పరిహారం చేయండి. అంటే మీరు అనుకోవచ్చండి అన్ని చేయాలండి అంటే కనుక మీకు నచ్చిన పరిహారం చేయండి. ఇప్పుడు అప్పులు తీరాలంటే ఈ పరిహారం చేయండి, ధనం రావాలంటే మనం ముందు చెప్పిన పరిహారం అదే ఉప్పు మీద ఏంటంటే కనుక ఉమ్మెత్తకాయని పెట్టి వెలిగించటం అనమాట. ఇదేమో ధనాన్ని ఆకర్షించటానికి, అలానే కాకుండా మన అప్పులు పూర్తిగా తొలగిపోవటానికంటే చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఒక బౌల్ని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక ఈరోజు రాత్రి 11 లోపు చేయండి. ఒక గుప్పెడంత ఉప్పుని పోసి అందులో అర స్పూన్ కుంకుమ పసుపుని పోసి 5 రూపాయల బిల్లను తీసుకోండి. 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అప్పుని తీర్చుకోవటానికి డబ్బుతో డబ్బు పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా పనిచేస్తుందండి. అంటే మనం ఏమనుకుంటామంటే ఫలితం రాదేమో పనిచేయదేమో అనుకుంటాం, కానీ అలా కాదు, ఖచ్చితంగా పనిచేస్తుందన్నమాట. అప్పుని తీర్చుకోవటానికి, ధన ద్వారాలను తెరిపించుకోవటానికి, అప్పు అనేది లేకుండా మన జీవితంలో చేసుకోవటానికి ఈ పరిహారం మనకు సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి కంప్లీట్గా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని మీరు అంటే ఈ విధంగా ఆచరించండి, పూర్తిగా ఈ విధంగా చెయ్యండి. ఉప్పు కేవలం చూడండి ఇక్కడ పసుపు కుంకుమ 5 రూపాయల బిళ్ళ. ఇదేంటంటే రాత్రంతా కూడా మన ఇంట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు రాత్రి అంటే మనం సాయంత్రం చేసినా అలానే ఇప్పుడు ఈ సమయాలలో చేసుకున్న ఎప్పుడు చేసినా కానీ రాత్రి 11 లోపే మీరు చేసుకోండి. 10 గంటల లోపు కూడా చేయొచ్చండి. అలానే ఏంటంటే కనుక ఉప్పు పరిహారం చేసేటప్పుడు గట్టిగా సంకల్పం చెప్పుకొని ఉప్పులో ఈ విధంగా అంటే ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత మనము మన ఇంట్లో పూజ గదిలో కానీ లేదంటే నార్మల్గా మన ఇంట్లో ఎక్కడైనా సరే కొంచెం ఎవరికి తెలియకుండా పెట్టుకోవాలి. అలా పెట్టేసి మన అప్పు తీరాలని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ పౌర్ణమి కొంచెం శక్తివంతమైనది, పవిత్రమైనది, చాలా పవర్ఫుల్ కదండి. కాబట్టి ఇందులో ఈ పౌర్ణమిలో అతీత శక్తులు ఉంటాయి కాబట్టి వీటిగా చెప్పేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పెట్టి తెల్లారి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ, మర్రి చెట్టు మొదట్లో కానీ, ఇంకా మీకు ఏదైనా సరే అరటి చెట్లు ఇలా ఉంటాయి కదా, ఆ చెట్టు మొదట్లో ఏంటంటే పెట్టేసి రండి.
ఇలా రావి చెట్టు మొదట్లో కానీ.
మీరు పెట్టిన తర్వాత 5 రూపాయల బిల్ల అలానే కాకుండా అప్పుని ఎవరు తీసుకున్నా అలానే కాకుండా అది కింద పడ్డా పర్వాలేదండి. అలా పెట్టేసి మనం వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. పెట్టేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఆ బౌల్తో సహా పెట్టాలండి అంటే కనుక ఆ బౌల్ని మనము మళ్ళీ వాడుకోవచ్చండి. మనం ఆ చెట్టు మొదట్లో పోసేసినా సరిపోతుంది, లేదంటే ఒక కవర్లో వేసేసి ఆ చెట్ల దగ్గర పడేసినా సరిపోతుంది అనమాట. ఎందుకంటే మన అప్పు తీరుతుందనమాట. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఈ పరిహారం మన ఇంట్లో చేస్తాం కాబట్టి ఇంటి పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరేనండి అవి కూడా తొలగిపోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరటంతో పాటు అప్పు తీరుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఇంటి పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటాయి కదండి, ఇప్పుడు మన ఇల్లు మనకు అనుకూలించకపోవటం, ఇంట్లో చాలా వరకు కూడా చెడు అనేది ఉండటం, ఇబ్బందికరంగా ఉండటం, అనారోగ్య సమస్యలు రావటం ఇలాంటివి ఉంటాయి కదా కష్టాలు, అవి కూడా పోతాయి అన్నమాట. కష్టాలు పోతాయి, అప్పుల బాధలు తీరుతాయి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఉప పరిహారం అయితే మర్చిపోకుండా చేసేసుకుని ఆ పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి, అప్పులను తీర్చుకోండి, అలానే లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా పాత్రలు కండి. ఇక ఆ తర్వాత ఈరోజు karthika pournami రోజు ఏంటంటే కనుక బెల్లం మీదండి నెయ్యిని వేసి మనం తినటం వల్ల మన జాతక దోషాలన్నీ కూడా పోతాయి. మన జాతకంలో రాహుకేతు ప్రభావాలు, కుజ దోషాలు, అనేక రకాల శాపాలు, పాపాలు ఉంటూ ఉంటాయి. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల కూడా కొంచెం అంటే ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలా తప్పుల నుంచి కూడా మనం బయటపడాలన్నా మనకు శని బాధలు ఉంటాయి కదండి. శని మనని ఎలా పట్టి పీడిస్తూ ఉంటుందండి. శని వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కాబట్టి శని కూడా తొలగిపోవాలన్నా అన్ని విధాలుగా కూడా మనకు బాగుండాలి, బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, మంచి ఫలితాలను మేము పొందాలి అనుకునేవారు బెల్లాన్ని తీసుకోండి. అంటే మీరు ఎంత తినగలుగుతారో అంత తీసుకోండి, లేదంటే ఇంట్లో వాళ్ళందరం తింటామండి అంటే అందరూ తినేలాగా అంత బెల్లాన్ని తీసేసుకొని దానిపైన ఆవు నేతిని 2 చుక్కలు పోసేసి అది పరమశివుడి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఏంటంటే ఆ బెల్లాన్ని మీరు తినేయండి. ఆ బెల్లాన్ని అలా తినటం వల్ల శరీరం శుద్ధి అయిపోయి అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం. మనకి దోషాలు, పాపాలు, శాపాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తినండి. అంటే తినకూడదు అని ఏం లేదు, ఎవరైనా సరే తినొచ్చు. బెల్లం భగవంతుడికి నివేదన అవుతుంది కాబట్టి ఆవు నేతిని పోసినప్పుడు అది ఇంకా శుద్ధి అయిపోతుంది అనమాట.
అలా శుద్ధి అవ్వటమే కాదు, ఇంకా మంచి ఫలితాలు కూడా వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారండి. చెప్పాలంటే వాస్తవానికి ఇది చాలా మంది చేస్తారనమాట. మరి మీరు కూడా ఈరోజు గొప్ప పర్వదినం కదండి. ఈరోజు రాత్రి 12 లోపు పరిహారం చేయొచ్చు అనమాట. ముందు మనం భగవంతుడి పటం ముందు పెట్టి ఆ తర్వాత దాన్ని స్వీకరించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఎంతటి దరిద్ర జాతకమైనా సరే, ఎంత చండాలమైన జాతకమైనా సరే, ఎంత నీచ జాతకమైనా సరేనండి, ఇలా గ్రహాలు సరిగ్గా లేకపోవటం, గ్రహస్థితి సరిగ్గా ఉండక ఇబ్బంది పడతారు. కోరుకున్నది ఏది జరగదు, కోరికలు కూడా తీరవు, ఏదైనా పని చేస్తే అందులో కలిసి రాదు, ఇబ్బందులు, బాధలు, సమస్యలు ఎన్నో క్రియేట్ అవుతూ ఉంటాయి జాతకం బాగాలేకపోతే. లైఫ్ అంతా కూడా ఏంటంటే కనుక తెలియకుండా అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటుంది కదా. అలా ఉండకుండా ఉండాలంటే కనుక ఈ పరిహారం అయితే తప్పక ఆచరించండి. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక ఇలా ఇంటిల్లి పాది కూడా ఈ బెల్లం అంటే తినొచ్చండి. ఈ బెల్లాన్ని ఏంటంటే ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, బెల్లం ఉంటుంది కదా, బెల్లం ఏంటంటే ఎప్పుడైనా సరే భగవంతుడికి చిన్న ముక్కని బెల్లాన్ని అంటే మనము ప్రసాదం ఏది లేనప్పుడు పెడతాం కదా, లేకపోతే నార్మల్గా కూడా ప్రతిసారి కూడా దీపం వెలిగించినప్పుడు బెల్లం పెడితే ఖచ్చితంగా ప్రసాదం దేవుడు స్వీకరిస్తాడో లేదో తెలియదు, కానీ బెల్లాన్ని మాత్రం భగవంతుడు తీసేసుకుంటాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే ఇది తీపి పదార్థం కదా, కాబట్టి భగవంతుడు ఏంటంటే కనుక బెల్లాన్ని తీసేసుకుంటాడనమాట. అంటే ప్రసాదంగా స్వీకరిస్తాడు. అది నివేదన అయ్యే పదార్థము, అది శుద్ధి అయిన పదార్థము. అందుకే శాస్త్రాల్లో మనకు దీని గురించి చాలా ప్రస్తావన ఉందన్నమాట. మనం ఏంటంటే బెల్లమే కదా అనుకుంటాం, కానీ ఆ బెల్లం వెనక దాగుండే రహస్యం అంతా ఇంత కాదండి, చాలా పవిత్రమైనదండి. అందుకే బెల్లం పైన ఆవునేతిని పోస్తే ఆవు నెయ్యి ఈ బెల్లం కలిసి మొత్తం శుద్ధి అయిపోయి అది మన యొక్క జీవితంలో ఉండే ఇబ్బందులను తీసేయటానికి, మన కష్టాలని తొలగించటానికి, మన బాధల్ని పోగొట్టడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి. ఎవరికైతే జాతక సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి అనుకునేవారు ఈ విధంగా చేసుకోండి. ఇక సాయంత్రం ఏంటంటే కనుక మరలా మీరు స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. పరమశివుడిని ఏంటంటే కనుక ఈరోజు చక్కగా ఇలా అలంకరించి పూజ చేసుకోండి. ఆ తర్వాత ఈరోజు బియ్యం డబ్బాలు ఈ యొక్క వస్తువుని పెట్టుకోండి. బియ్యం డబ్బాలు ఇది పెట్టడం వల్ల మనకు తిండికి బట్టకు కొరత ఉండదండి, ధనం కూడా వస్తుందన్నమాట. మీరు బియ్యం డబ్బాలు 2 ఒక్కలు 11 రూపాయలు తమలపాకులో పెట్టి మీరు చక్కగా సంకల్పం చెప్పుకొని బియ్యం డబ్బాలు పెట్టుకుంటే తిండికి ఎప్పుడు కూడా కొరత రాదండి. మన పూర్వీకులు ఏంటంటే కనుక karthika pournami రోజున ఈ పరిహారాన్ని ఆచరించేవారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మరి మీరు కూడా ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే పొందొచ్చండి. అందుకే బియ్యం డబ్బాలు ఇది పెట్టండి. అంటే నార్మల్గా మీరు తమలపాకులు దొరకకపోయినా 2 ఒక్కలు 11 రూపాయలు ఒక పేపర్లో పెట్టి చిన్న ఇలా పొట్లను కట్టి కూడా మనం పెట్టుకోవచ్చు. లేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా మీకు తమలపాకు దొరికితే తమలపాకులో 2 ఒక్కలు 11 రూపాయలు పెట్టి బియ్యం డబ్బాలు ఒక సైడుకు పెట్టి పౌర్ణమి తిథి మొత్తం అయిపోయిన తర్వాత, అంటే ఈరోజు పెట్టుకుంటే తెల్లవార్లు ఉంచుకోవచ్చు, 11 రోజులు ఉంచవచ్చు, 21 రోజులు ఉంచవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అన్నమాట. ఇలా ఉంచిన తర్వాత వాటిని తీసేసి ఒక్కల్ని మనం ఏంటంటే కనుక చక్కగా మీరు వాడుకోవచ్చు. లేదంటే కనుక ఎవరికైనా ఇవ్వచ్చు. ఒక్కరు తినేవాళ్ళు ఇలా ఉంటారు కదండి, వాళ్ళకి ఇవ్వచ్చు. లేకపోతే మనం ఆ 11 రూపాయలను ఏంటంటే కనుక పిల్లలకు పంచాలన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక పిల్లల్లో భగవంతుడు ఉంటాడు. అంటే పిల్లలు దేవుడి రూపంగా భావిస్తాం కాబట్టి పిల్లలకి ఏంటంటే కనుక ఆ డబ్బుని దానం చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా డబ్బు పెట్టడం వల్ల, ఇలా ఒక్కలు తమలపాకుని పెట్టడం వల్ల పవిత్రమైనవి కదండి. తిండికి ఎప్పుడు కూడా కొరత రాదండి. తిండికి బట్టకు కొరత లేకుండా చక్కగా ఉండటానికి, మన జీవితం కష్టాలమయం కాకుండా మనకేంటంటే కనుక ఎప్పుడు కూడా కష్టం అనేది ఎక్కువగా లేకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. కాబట్టి karthika pournami రోజున ఖచ్చితంగా ఆచరించండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు గుడికి వెళతారు కదా, కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీటితో పరమశివుడిని అభిషేకిస్తే చాలా మంచిది. ఇంట్లో కూడా కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఆ నీటిని శివుడి పటం ముందు ఇలా చిలకరిస్తే శివుడు పులకరిస్తాడనమాట. అంటే శివయ్య వాస్తవానికి చెప్పాలంటే పిలిస్తే పలికే దేవుడు అండి ఆ పరమశివుడు. పరమశివుడి నామాన్ని పఠిస్తే చాలండి, మనకు జీవితం అంతా కూడా మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఈ యొక్క జాగ్రత్త పాటించండి. ఇంకా తర్వాత ఏంటంటే ఈరోజు గుమ్మం దగ్గర సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే ఇది చల్లండి, లేదంటే రాత్రి సమయాలలోనైనా సరే చల్లొచ్చు. గాజు గ్లాసుని తీసుకొని 5 చుక్కల అత్తరు కానీ లేకపోతే అత్తరు మీరేంటంటే 5 చుక్కల రోజ్ వాటర్ కానీ కలపండి. చిటికెడు గంధం ఖచ్చితంగా తీసుకోండి, చిటికెడు కుంకుమ తీసుకోండి, చిటికెడు పసుపు తీసుకోండి. తీసుకొని నీళ్ళల్లో కలిపి ఇంట్లో మొత్తం చల్లండి. ఇంట్లో, ఇంటి ప్రాంగణంలో, అలానే కాకుండా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇంటి చుట్టూ గుమ్మాల దగ్గర, గడప దగ్గర, తులసి కోట దగ్గర, పూజ గదిలో ఇలా చల్లటం వల్ల ఏంటంటే కనుక ఏదైనా నెగిటివిటీ ఉంటే అది వెళ్ళిపోతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంటి గుమ్మం దగ్గర అయితే ఇది చల్లండి. ఇది చల్లటం వల్ల మేలు చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయండి. చక్కగా ఏంటంటే కనుక ఇంట్లోకి దైవానుగ్రహం అనేది మనకు అంటే కలుగుతుంది. అలానే ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశిస్తారు. ఇది చల్లటం వల్ల చెడు వెళ్ళిపోతుంది కాబట్టి దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. గుమ్మం దగ్గరే కదండి మన ఇంట్లోకి ఏంటంటే కనుక చెడు అనేది యాక్టివేట్ అవుతుంది. చెడు మన గుమ్మం దాటి మన ఇంట్లోకి వస్తుంది. మరి ఆ గుమ్మం దాటి బయటికి వెళ్ళాలంటే గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లాలి. అది చల్లినప్పుడు ఏ చెడు అనేది ఉండదు, ఏ నెగిటివిటీ అనేది ఉండదు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం కానీ లేదంటే రాత్రి సమయాలలో కానీ చల్లండి. ఈరోజు పరమశివుడు ఏంటంటే కనుకనండి భూమిపైనే భక్తులతో అంటే భక్తులకు దర్శనమిస్తాడు, భూమిపైన సంచరిస్తూ ఉంటాడు. ఇక్కడ మనం శివపార్వతులతో పాటు లక్ష్మీనారాయణను కూడా పూజించాలండి. ఎందుకంటే పౌర్ణమి తిథిని లక్ష్మీదేవి ఎంతో ఇష్టపడుతుందండి. ఆ తల్లికి పౌర్ణమి తిథి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. భూమిపైనే లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. ఎవరి ఇంటినైతే ఇష్టపడుతుందో వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక అనుగ్రహాన్ని తీసుకుని వెళుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మరి మన ఇంట్లో కూడా అనుగ్రహాన్ని తీసుకుని రావాలన్నా, మన ఇంట్లో కూడా తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, మనకు కూడా ఐశ్వర్యం ఇవ్వాలన్నా సరే గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా ఏంటంటే కనుక చల్లుకోవాలన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. దీన్ని అయితే అసలు వదులుకోకండి. దీన్ని అయితే అసలు ఇంకా మీరేంటంటే కనుక స్కిప్ చేయకుండా చేయండి. ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఏం చేసినా చేయకపోయినా ఇది గుమ్మం దగ్గర చల్లండి. అందరి దగ్గర రోజ్ వాటర్ అత్తరు ఉండదు కదండి. మరి ఏం చేయాలంటే కనుక గులాబీ పూలు ఉంటాయి కదండి, ఆ గులాబీ రెక్కలను ఐదింటిని వేసుకోండి. చిటికెడు కుంకుమ గంధం ఉంటుంది కదా మన ఇంట్లో, అది వేయండి. ఇంకా చల్లేయండి. చూడండి ఎంతలా రిజల్ట్ వస్తుందో మీకే అర్థమైపోతుంది. కానీ అత్తర్ని కలిపి గుమ్మం దగ్గర చల్లితే ఎలాంటి దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ అనేది రాదండి. ఇది 100% మీకు పనిచేసే పరిహారమే, కానీ పనిచేయదని ఎక్కడ కూడా శాస్త్రాల్లో చెప్పటం లేదనమాట. అందుకే మీ గుమ్మం దగ్గర తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ విధంగా చల్లేసుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు karthika pournami కాబట్టి సాయంత్రం మనం గుడికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించాలి. ఒకవేళ మనము 365 ఒత్తులు వెలిగించే సమయం సాయంత్రం 5 నుంచి మొదలుకొని 7 గంటల లోపండి. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు శివాలయానికి వెళ్ళి గజస్తంభం ఎదురుగా కూడా మనం 365 ఒత్తులు వెలిగించవచ్చు. లేకపోతే నార్మల్గా ఏంటంటే కనుక మనం తులసి కోట దగ్గర కూడా వెలిగించవచ్చు అనమాట. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు మనం వెలిగించే దగ్గరంతా కూడా నీళ్లతో శుభ్రం చేసుకోవాలి. లేదంటే అంత దూరం ఏంటంటే అలకడం అంటారు. అలా అలికి కూడా ఏంటంటే కనుక చక్కగా అక్కడ ముగ్గు వేసి దానిపైన 2 తమలపాకులను పెట్టాలి. అలా పెట్టి ఆ తమలపాకులకు బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టాలి. ముందుగానే ఏంటంటే కనుక మనం 365 ఒత్తులను తీసుకుంటాం కదా, ఆ ఒత్తులను ఏంటంటే కనుక ఆవునేతిలో ముంచి పెట్టుకోవాలి. లేదంటే నార్మల్గా నూనెలో ముంచేసి ముందుగానే పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటేనండి ప్రమిదను పెట్టి ప్రమిదకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అక్కడ ఏంటంటే కనుక ఒత్తులు పెట్టి మీరు అగ్గిపుల్లతో వెలిగించకూడదు, అగరవత్తులతో వెలిగించాలి. క్యాండిల్తో కూడా వెలిగించకూడదు అనమాట. అగరవత్తులతోనే ఆ ఒత్తులు వెలిగించాలి. అలా వెలుగుతున్న ఈ యొక్క దీపంకి మనం పుష్పాలు సమర్పించడం, అరటిపళ్ళు పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా దీపం వెలుగుతున్నంతసేపు కూడా అక్కడే కూర్చోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే కనుక దీపం వెలిగించి ఇంకా వెళ్ళిపోతారు. అలా వెళ్ళకండి, మొత్తం పూర్తిగా ఒత్తులన్నీ కూడా కాలిపోవాలి. ఇంకా అలా కాలిపోయేంత వరకు అక్కడే ఉండండి. ఈ రోజు సాయంత్రం తిథి కనుక మనం గమనించుకుంటే 5 నుంచి మొదలుకొని 7 గంటల మధ్య ప్రాంతంలో మనం ఏంటంటే కనుక చక్కగా 365 ఒత్తులు వెలిగిస్తే ప్రతిదినం దీపారాధన చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఆ దీపం వెలుగుతున్నంతసేపు కూడా ఏంటంటే కనుక శివనామ స్వరూపణ కానీ లేదంటే దీప మంత్రం కానీ చదువుతూ అక్కడే చక్కగా ధ్యానంగా కూర్చుంటే పరమశివుడు అంటే అనుగ్రహించి ప్రతి దినం కూడా దీపం చేసినంత ఫలితం అనేది మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రయత్నించండి. దీపం ఏంటంటే ఒకటే పెట్టకూడదండి. దీపానికి అరటిపళ్ళు కానీ ఏదైనా పుష్పం కానీ పెట్టాలన్నమాట. దీపం ఒంటరి అంటే ఒంటరి అయిపోతుంది, దీపం ఒంటరిది అయిపోతుంది. కాబట్టి దీపాన్ని అలా వెలిగించకూడదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే ఈరోజు ఏంటంటే కనుక మీరు ఇలా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా దీపారాధన చేయండి. దీపం వెలిగించేటప్పుడు ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా ఎరుపు రంగు బట్టలు కానీ పసుపు రంగులో ఉండే బట్టలు కానీ మీరేంటంటే కనుక ధరించి వెలిగిస్తే ఇంకా మంచిదండి. అలా కూడా మీకు ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. దీపం ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే మానవ జీవితంలో ఉండే చీకటిని తీసేస్తుందన్నమాట. దీపానికి శాస్త్రాల్లో చాలా ప్రత్యేకత ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి దీపం మానవుడి యొక్క జీవితంలో నుంచి చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుంది. దీపం దారి చూయిస్తుంది. దీపం ఏంటంటే గనక పరబ్రహ్మ జ్యోతిగా పరిగణిస్తుంది. దీపం కుంది ఏంటంటే శివుడిగా పరిగణిస్తే జ్యోతి లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఏంటంటే గనక దీపానికి అతీత శక్తి ఉంటుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. అందుకే దీపం ఏంటంటే గనక ఈ విధంగా ఇంకా వెలిగించండి, సరిపోతుంది, మంచి ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే గనక ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. బెల్లం పరమ పవిత్రమైనదని ముందే చెప్పాం కదా. బియ్యపిండి బెల్లం కలిపి ముద్దలాగా చేసి ఆవు దగ్గరికి వెళ్ళి సంకల్పం చెప్పుకుని గోమాతకి ఇలా తినిపిస్తే కుజదోషాలతో పాటు వివాహం జరగని వారికి వివాహం జరుగుతుంది, ఉద్యోగం లేదనుకునే వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు అనేవి ఏర్పడవన్నమాట.
అందుకే ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం ఖచ్చితంగా పెట్టండి. ఒకవేళ ఇది పెట్టడం వీలు పడకపోతే మీ దగ్గర సమయానికి ఏదైతే ఉంటుందో అది కూడా మీరు పెట్టవచ్చు. అలా కూడా ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా కూడా మీరు చేసేసి ఫలితం అనేది పొందొచ్చని శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట అండి. అందుకే మీరు పచ్చగడ్డి కానీ తోటకూర కానీ అలానే కాకుండా ముఖ్యంగా క్యారెట్, కీర, వంకాయలు, టమాటాలను కూడా ఆవుకు పెట్టవచ్చు. ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసిన ఆవుకి ఏంటంటే కనుక ఇలా మనము ఆహారం తినిపించినా మనకు కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. మనం కుబేరులాగా కూడా మారుతామని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి గోవుని పూజించడం, గోవుని తాకటం, గోవు చుట్టూ ప్రదక్షిణ చేయటం, ఆవుకు నమస్కారం చేసుకోవటం, అలానే కాకుండా ఆవుకి ఇలాంటి ఆహార పదార్థాలను పెట్టడం కనుక చేసుకుంటే మీ జీవితం అనేది ఇంకా పూర్తిగా మారిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు అనమాట. ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి కదా. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని తీసుకొని పిల్లల్ని తూర్పు ముఖాన నించోబెట్టండి. ఎందుకంటే ఈరోజు పౌర్ణమి కృతికా నక్షత్రంతో కలిసి రాలేదు కాబట్టి మనం ఏంటంటే కనుక ఈరోజు పిల్లలకు కీడు జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఉప్పు ఆవాలను తీసుకుని తూర్పు ముఖాన నించోబెట్టి చక్కగా 3 సార్లు తల చుట్టూదా తిప్పి ఆ ఉప్పు ఆవాలని బయట పడేస్తే పిల్లలపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి పిల్లలకి ఏంటంటే కనుక మంచి ఫలితాలు కూడా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా తప్పక ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలతో పాటు పిల్లలకు కూడా ఎదుగుదల సరిగ్గా లేకపోవటం, ఎదగలేకపోతారు కదండి పిల్లలు, అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావటానికి ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఇది. తప్పక ప్రతి ఒక్కరు కూడా తల్లులు చేయాలి. పిల్లలు బాగుండాలి, పిల్లల ఎదుగుదల బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు, దిష్టి దోషాలన్నీ కూడా పోవాలి, పిల్లల్లో చాలా వరకు కూడా మంచి ఫలితాలు రావాలి, వాళ్ళు యాక్టివ్గా ఉండాలని కోరుకునేవారు. మన పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు కొంతమంది. మగపిల్లలు ఉంటే ఏంటంటే కనుక ఏడ్చి చస్తూ ఉంటారు కదండి. మీ పిల్లలకు, మీకు మగపిల్లలు ఉన్నారు, మీరు బాగా ఎదుగుతున్నారు అది ఇదని ఏంటంటే కనుక ఏడ్చి చస్తూ ఉంటారు. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఇలా ఈ చిన్న పరిహారం అయితే తప్పక ఆచరించండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి. దీన్ని మాత్రం వదులుకోకుండా చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం అండి.